హాయ్! ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? హాయ్ అండి. Welcome back to my channel. ఈరోజైతే ఫ్యామిలీ మొత్తం కలిసి డిన్నర్ డేట్కి అయితే ప్లాన్ చేసి వెళ్తున్నాము. ముందే విజయ్ బన్ను ముందే వెళ్ళి లిఫ్ట్ క్లిక్ చేస్తే అది వస్తుంది కదా, మాది 29th floor కాబట్టి కొంచెం లేట్ అవుతుంది కాబట్టి ముందే వెళ్ళి లిఫ్ట్ అయితే ఆపుతారు. మేము ఇద్దరం నిదానంగా లాక్ వేసుకుని వస్తాము. లిఫ్ట్ వచ్చింది కానీ దానిలో వేరే వాళ్ళు ఉన్నారు. మేము నలుగురము అవి ఇద్దరిని తీసుకెళ్ళడానికి ఉన్నాయి కదా, అవి పెట్టాలంటే చాలా ప్లేస్ కావాలి కాబట్టి ఇంకో లిఫ్ట్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఇద్దరు ఎత్తుకోమని ఇద్దరు ఏడ్చి ఏడ్చి మాకు విసుగైతే వచ్చి అస్సలు ఏమీ షాపింగ్ కూడా చేయకుండా అవసరమని కూడా తీసుకోకుండా వచ్చేసాము. అందుకని చెప్పి ఈసారి ఇలా వెళ్ళొచ్చు అని చెప్పి ఇలా ఆర్డర్ చేసి వచ్చాకే మేము ప్లాన్ చేసుకున్నాము డిన్నర్కి. ఇప్పుడైతే వెళ్తున్నాము, స్టార్ట్ అయిపోయాము. బయటైతే ఫుల్ వర్షం వస్తుంది, అందుకని చెప్పేసి బయట ప్లే జోన్ కూడా తీసుకెళ్ళట్లేదు, ఇలా డైరెక్ట్ వెళ్ళిపోవడమే. చూడండి వర్షం ఎలా వస్తుందో, సూపర్గా ఉంది వెదర్ అయితే, అసలు భలే చల్లగా భలే ఉంది. ఇప్పుడు టైం అయితే 7 అయింది నైట్. ఇక్కడికి వెళ్ళేసరికి ఒక 7:30 అలా అవుతుంది. ఇంకా డిన్నర్ చేసేసి 9 లోపు ఇంటికి అయితే వచ్చేయాలని ప్లాన్ చేస్తున్నాము. ఇంకా రీచ్ అయ్యామండి. మేము అనుకున్న మాల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ ఏదైనా షాపింగ్ కానీ ఏం లేదు, జస్ట్ తినేసి వెళ్ళిపోవడమే. ఇదే మా ఇంటికి కొంచెం దగ్గరగా ఉంటుంది, అందుకని చెప్పి ఎక్కువ ఇక్కడికే వస్తాము, ఎక్కడికి వెళ్ళము. ఇంకా ఎక్కువ దూరం అయితే అసలు ప్లాన్ చేయము వీళ్ళిద్దరితో. మ్యాక్స్ నియర్ బై ఉన్న వాటి దగ్గరికే నలుగురం వెళ్తాం. ఎందుకంటే ఎక్కువ ఇంట్లో ఉండి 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 ఉండే పిల్లలు విసుగ్గా ఫీల్ అయ్యి ఇప్పుడు బయటికి బయటికి ఏడుస్తూ ఉంటారు. అందుకని చెప్పేసి ఇక్కడికన్నా తీసుకొద్దామని వీకెండ్కి ప్లాన్ చేస్తున్నాము. ఎప్పుడైనా ఫ్రైడే నైట్ ప్లాన్ చేసాము. ఇక్కడ ఒకటి ఉంది, దాంట్లో మ్యూజిక్ వస్తుంది. ఒక మ్యూజిక్ వస్తూ గేమ్ వస్తుంది స్క్రీన్ మీద. నాకు మనీ పే చేస్తే మనం ప్లే చేసుకోవచ్చు, ఆడుకోవచ్చు పిల్లలు. అందుకని చెప్పి తను కూర్చుంటే కూర్చొని ఫస్ట్ ఏడ్చాడు నో నో అని. బన్ను ట్రై చేస్తున్నాము, బన్ను డ్యాన్స్ భలే ఇంట్రెస్ట్ ఆడుతున్నాడు. ఒక మ్యూజిక్ వస్తుంది, డ్యాన్స్ చేస్తుంటే హ్యాపీ ఫీల్ అవుతాడు బాగా.
జే బన్ను బన్ను డాన్స్.
ఎంజాయ్ అయిపోయింది. ఇంకా మంచిగా అక్కడైతే ఇంక ప్లే చేసేసాము మొత్తము. ఇంకో అదైతే గేమ్ ఆడాడు మొత్తం అంతా.
ఏం చేస్తారు?
అయిపోయింది. ఇంకైతే ఇంకా వెళ్తూ ఉన్నాము. పిజ్జా బన్ను ఒక 4 డేస్ నుంచి పిజ్జా పిజ్జా అంటున్నాడు, అందుకని పిజ్జా తిందామని వెళ్తున్నాము. కానీ ఇక్కడ ఈ లోపు ఐస్ క్రీమ్ కావాలని మళ్ళీ ఐస్ క్రీమ్ షాప్ దగ్గరికి వచ్చి ఐస్ క్రీమ్ కావాలన్నాడు.
నువ్వు తిను, నువ్వు తిను, నాకు వద్దు, నువ్వు తిను.
ఐస్ క్రీమ్ కోసం
తిను తల్లిగా, తిను తిను తల్లిగా.
ఏం కేకరా అది?
నువ్వు డాడీకి పెడతావా తల్లిగా? వాడు వెనక్కి పడతాడు.
నువ్వు ఏందయ్యా నాకు పెట్టేది? నువ్వు నాకేందయ్యా పెట్టేది? నువ్వు తినవు పెట్టవు కానీ కాక అనుకుంటా భయపడి పారిపోయారు వెనకాల నీ అరుపుకి.
ఎంత గట్టిగా. అమ్మా!
పట్టుకో.
హైలైట్ రా నువ్వు మాత్రం.
మా జున్ను తినడం తక్కువ, పెట్టడం ఎక్కువ.
అబ్బాయి నేను తుడుస్తా, నువ్వు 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 తిను.
ఏయ్ ఆపు ఆపు.
అంటే నేను పెడతాను.
ఎంతమంది బారెడు ఉంది. ఎవరికి పెడదామని అది
నీకు తినిపిద్దాం అనుకుంటున్నాడు వాడు. వాడు తినడు, పక్కన వాళ్ళు పెట్టడం ఎక్కువ.
కొడుకున్నాడు.
లాస్ట్ టైం కంటే బెటరే ఉండాలి అయ్యా. ఇటు చూడు ఎంత మచ్చం కూర్చొని తింటున్నాడు. తిను.
కానీ అప్పుడప్పుడు తీసుకురాకపోతే ఇలా తెలియదు ఏందని కదా.
తెలీదు, పిల్లల్ని బయటకు తేకపోతే వాళ్ళు ఇంట్లో ఉండి ఉండి జైల్లో ఉన్నట్టు ఫీల్ అవుతారు. తిను తల్లిగా, నాకు వద్దులే, నాకు తినాలనిపించింది.
భయపడి పారిపోయారు.
ఇంకా అయిపోయింది కదా తిన్నామని పిజ్జా హట్కి అయితే రీచ్ అయ్యాము. ఇది వచ్చేసి 5th ఫ్లోర్లో ఉంది. అది ఎక్కడుంది అని చూసుకునేసరికి ఈ టైం అయిపోయింది. ఇప్పుడైతే ఈ టైం ఎగ్జాక్ట్గా మేము 9 కల్లా ఇంటికి వెళ్దాం అనుకున్నాము, కానీ 10 అవుతుంది ఖచ్చితంగా ఇంటికి వెళ్దాం నేను అనుకుంటున్నాను. ఇప్పుడైతే వెళ్ళాము కదా, ఇంకా బన్నుకి ఇష్టమైన పిజ్జా, జున్నుకి ఇష్టమైన చికెన్ నగెట్స్, ఆనియన్ వింగ్స్ అవి బాగా ఇష్టము జున్నుకి. అవైతే ఆర్డర్ చేద్దాం అనుకుంటున్నాం, వాళ్ళిద్దరికి ఇష్టమైనవి. ఆబ్వియస్గా నాకు కూడా పిజ్జా ఇష్టమే కాబట్టి ఇంకా మాకంటూ స్పెషల్గా ఏం ఆర్డర్ చేసుకోవట్లేదు. ఇంకో లార్జ్ సైజు పిజ్జా అయితే ఆర్డర్ చేసాము. ఆర్డర్ చేసేసి వచ్చి కూర్చున్నాము. అయితే ఇంకా ఫుల్ వెయిట్ చేస్తున్నాము. ఒక థమ్స్అప్ జార్ అని ఒకటి ఉంటే కొత్తగా అది ఆర్డర్ చేసాము. ఈ జార్ వచ్చింది థమ్స్అప్ ముందే. ఇంకా ఈ పిజ్జా వచ్చేలోపు, ఈ స్నాక్స్ వచ్చేలోపు ఇదైతే ఆర్డర్ తాగేస్తూ ఉన్నాము. సో వచ్చేసాయి జున్నుకి ఇష్టమైన ప్రాన్స్ క్రిస్పీ ప్రాన్స్ అవి. వాళ్ళ డాడీకి ఇచ్చే లోపల వీడు గ్యూమి గ్యూమి అని ఏడ్చి గోల చేస్తున్నాడు. అందుకని చెప్పేసి వాడికి ముందు ఇచ్చేసాను. ఇప్పుడైతే జున్నుకి పెట్టాలి. జున్ను అంటే తినడు, ఎక్కువ నేనే తినిపిస్తూ ఉండాలి. బన్ను అయితే సెల్ఫ్ తినేస్తాడు, జున్ను అయితే తినడు. అందుకని చెప్పి నేనే పెడుతూ ఉంటాను జున్నుకి ఏ ఫుడ్ అయినా సరే. కొన్ని స్నాక్స్, బిస్కెట్స్, చాక్లెట్స్ అయితే తింటాడు, కానీ ఫుడ్, రైస్, టిఫిన్స్ ఇలాంటివన్నీ అయితే నేనే పెట్టాలి బయటకు వచ్చినా సరే. బన్ను అయితే అలా పెట్టాల్సిన అవసరం లేదు, వాడే తినేస్తాడు. ఈలోపు పిజ్జా కూడా వచ్చేసింది చూడండి. ఇది వచ్చేసి 8 pieces pizza, large pizza. And జున్నుకి ఇష్టమైన ఆనియన్ రింగ్స్ అన్నీ ఆర్డర్ చేసాము, అవి కూడా పెడుతున్నాను. ఇవి పెడుతునే లోపు ఇంకా టైం అయిపోయింది, మేము పిజ్జా తినేసాము. ఇంకా మా హస్బెండ్కి చిన్న వర్క్ ఉంది, అందుకని చెప్పేసి ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాము. ఈ బిల్ పే చేసి వచ్చేలోపు ఇంకా వీడికి పెడుతూ ఉంటున్నాను జున్నుకి. జున్ను కొంచెం స్లోగా కూడా తింటాడు, అందుకని చెప్పేసి ఇంకా ఆయన బిల్ పే చేసే లోపు మనం పెట్టేద్దామని పెడుతూ ఉన్నాను. కానీ ఇక్కడ కార్డ్ యాక్సెప్ట్ చేసుకోవట్లేదు, ఇంకా మనీ పే చేయమని చెప్పారు. మనీ ఇక్కడ బిల్ అంతా లేవు, సో అందుకని చెప్పేసి డ్రా చేసి వస్తానని చెప్పి ఇక్కడే ఉంది పక్కనే, అందుకని డ్రా చేసి వచ్చి పే చేస్తాము. అయితే క్యాబ్ కూడా బుక్ చేశాను, ఇంకో వెళ్తున్నాము. వాటర్ తాగుదామని వాటర్ బాటిల్ తీసుకొద్దాం అనుకునేసరికి ఇక్కడ వాటర్ బాటిల్ కూడా లేదు. కూల్ డ్రింక్స్ తాగాలనిపించట్లేదు అందుకని చెప్పేసి ఇంకా ఉన్నాము.
Mommy, here you go.
ఇంటికి వెళ్ళాక తిందామని చెప్పా కదా.
Wow! Gotta go, okay? Okay?
ఫైనల్గా ఇంతే అండి వ్లాగ్. పిజ్జా హట్ నుంచి లావణ్య ఉంది, అదైతే తినలేకపోయాము, అందుకని చెప్పేసి ఇంటికి వెళ్దామని నేను వెళ్తున్నాను. ఫైనల్గా కార్ వచ్చేసింది, ఇంకైతే ఇంటికి వెళ్తున్నాము. ఇంటికి వెళ్ళి కలుద్దాము. వ్లాగ్ అయితే ఇంతే అండి.
బాయ్ బాయ్ చెప్పండి.
బాయ్.
Bye bye.